చిన్న ప్రార్థన విలువేకంగా తండ్రి నాయన మీ దాసుల్ని ఇదిగో నాయన నాయనా స్తోత్రి ఫలాన్ని బలమను శక్తిని ఏసు నామంలో మీరు దయచేయమని కోరుకుంటున్నాను ప్రభు రెండు వేల ఇరవై నాలుగులో అడుగు పెట్టడానికి కొన్ని దినములే ఉండగా ఇంకొని మెండైన దీవులతోనూ ఆశీర్వాదాలతోను ఆరోగ్యముతోను దేవా బలముతోను మీరు నెప్పి బలంగా మీరు వాడుకోమని కోరుకుంటున్నాను ప్రభా మీరు దీవించిన వాడుకోమని కోరుకుంటున్నాడు తండ్రి నాయన కుటుంబాన్ని తండ్రి స్తోత్రం అమ్మగారిని అలాగే పిల్లలను వారి సంతతిని మీరు ఆశీర్వదించండి తండ్రి బలము ఆరోగ్యము ఆయుష్కాలము దేవా మీ దీవిన దయచేయమని ఏ సునామంలో దీవిస్తున్నాము తండ్రి ఆమె

చర్చ్ాదర్ కు ఇక్కడ మెయింటైన్ చేసే వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం చెప్తూ నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయని చెప్పి నేను వెళ్తున్నాను ఇక్కడ చాలా బాగుంది ప్రశాంతంగా ఉంది ఇంకా కొంచెం ఏమనుకోవద్దండి